అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. Bharat defence రంగంలో అత్యద్భుతమైన వేగంతో దూసుకు వెళుతోంది. శత్రు దేశాలకు కంటి నిండా కునుకు లేకుండా చేస్తోంది. భారత్ వైపు చూడాలంటేనే దడుచుకు చచ్చేలాగా రోజు ఒక అత్యాధునిక ఆయుధాన్ని ఆవిష్కరిస్తోంది. ఇదే వరుసలో ఇప్పుడు ప్రలయ్ మిసైల్ని ఆవిష్కరించింది. ప్రలయ్ ఎంత అద్భుతమైన మిసైల్, ఇది పాకిస్తాన్ చైనాలను ఎలా టార్గెట్ చేస్తుంది అనే వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియో రీచ్ కోసం దయచేసి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ప్రలయ్ మిసైల్కి సంబంధించిన కొన్ని వీడియో క్లిప్స్ అండ్ ఇమేజెస్ ఇచ్చాను, చూడండి. ప్రలయ్ అంటే విధ్వంసం అని అర్థం. ఇది విధ్వంసాన్ని సృష్టించగల మిసైల్. ప్రలయ్ మిసైల్ని డిఆర్డిఓ సోమవారం జూలై ఇరవై ఎనిమిదవ తేదీన మరియు మంగళవారం ఇరవై తొమ్మిదవ తేదీన రెండు రోజులు కూడా వరుసగా సక్సెస్ఫుల్గా టెస్ట్ చేసింది. అబ్దుల్ కలాం ద్వీపం నుండి దీనిని పరీక్షించారు. ఈ పరీక్షకు సంబంధించిన చిన్న విజువల్ ఇచ్చాను, చూడండి. అబ్దుల్ కలాం ఐలాండ్ని కూడా ఇమేజెస్లో ఇచ్చాను, చూడండి. ప్రలయ్ అనే ఈ విధ్వంసకర మిసైల్ని ప్రధానంగా చైనా అండ్ పాకిస్తాన్లను టార్గెట్ చేయడానికే రూపొందించారని చెప్పవచ్చు. చైనా యొక్క డాఫెంగ్ ట్వెల్వ్ అండ్ పాకిస్తాన్ యొక్క నాజర్ అను మిసైల్స్ కంటే శక్తివంతమైనదిగా వీటిని రూపొందించడం జరిగింది. ప్రలయ్ యొక్క ప్రత్యేకతలు ఏమిటో మనకు అర్థం కావాలంటే చైనా యొక్క డాంగ్ ఫెంగ్ ట్వెల్వ్, పాకిస్తాన్ యొక్క నాజర్ అండ్ మన ప్రలయ్ మూడింటిని కంపేర్ చేస్తే క్లియర్గా అర్థమవుతుంది. చైనా వారి Dongfeng twelve short range ballistic missile S R B M అంటారు. మన భారత్ ప్రలయ్ని క్వాసీ ballistic missile అంటారు. బాలిస్టిక్ మిసైల్కి క్వాసీ బాలిస్టిక్ మిసైల్కి డిఫరెన్స్ ఏమిటి అంటే, డాంగ్ఫెంగ్ ట్వెల్వ్ లాంటి బాలిస్టిక్స్ ఒక రాయిని విసిరితే అది ఎలా గాలిలో ప్రయాణిస్తూ వెళ్ళి టార్గెట్ని రీచ్ అవుతుందో అలా వెళ్ళడాన్ని ట్రాజెక్టరీ అంటారు. అంటే ఒక బుల్లెట్ వెళ్ళిన తీరన్నమాట. మధ్యలో డైరెక్షన్స్ చేంజ్ అవ్వడం అనేది ఉండదు. ప్రలయ్ క్వాసీ ballistic మిసైల్స్ లాంటి మిసైల్స్ ఎలా ఉంటాయి అంటే, ఇందులోని క్వాసీ అంటే పార్షియల్గా, అంటే కొద్దిగా దీనిని లాంచ్ చేసిన తర్వాత మధ్యలో కంట్రోల్ చేయవచ్చు, ఈ విధంగా ఉంటుంది. దీనినే క్వాసీ ballistic missile అంటారు. డాంగ్ఫెంగ్ ట్వెల్వ్ కు సంబంధించిన కొన్ని వేరియంట్స్ టూ ఎయిటీ కిలోమీటర్స్ పరిధి కలిగి ఉంటాయి. మరికొన్ని వేరియంట్స్ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధిని కలిగి ఉంటాయి. ఇక ప్రలయ్ వన్ ఫిఫ్టీ నుండి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధి కలిగి ఉంటాయి. దీనికి సంబంధించిన న్యూ వేరియంట్స్ ఇంకా సుదీర్ఘ రేంజ్తో తయారవుతున్నాయి. డాంగ్ఫెంగ్ ఐఎన్ఎస్ ప్లస్ బైదూస్ చైనా జీపీఎస్ సిస్టంతో పనిచేస్తుంది. ప్రలయ్ ఐఎన్ఎస్ జీపీ నావిక్ భారత్ సిస్టంతో పనిచేస్తుంది. డాంగ్ఫెంగ్ ముప్పై మీటర్ల యాక్యురసీతో కొట్టగలిగితే ప్రలయ్ టెన్ మీటర్స్ కంటే కూడా తక్కువ యాక్యురసీతో కొట్టగలదు. డాంగ్ఫెంగ్ ట్వెల్వ్ నాలుగు నుండి ఐదు వందల కిలోల పేలోడ్ని క్యారీ చేస్తుంది. ప్రలయ్ మూడు వందల యాభై నుండి వెయ్యి కిలోల పేలోడ్ని క్యారీ చేస్తుంది. డాంగ్ఫెంగ్ కన్వెన్షనల్ ఎక్స్ప్లోజివ్స్ ని క్యారీ చేస్తే ప్రలయ్ బంకర్ బస్టర్ టైప్స్ బాంబ్స్ ని కూడా క్యారీ చేయగలుగుతుంది. డాంగ్ఫెంగ్ ట్వెల్వ్ ballistic missile కాబట్టి దీనిని ఒకసారి లాంచ్ చేసిన తర్వాత అది గ్రావిటీ అండ్ స్పీడ్ ఆధారంగా ముందుకు దూసుకుపోతుంది. దీనిని హై స్పీడ్ తో మొదట లాంచ్ చేస్తారు. తర్వాత అది టార్గెట్ ని టచ్ చేసేదాకా దానిపైన పెద్దగా కంట్రోలింగ్ ఉండదు. అదే మన ప్రలయ్ క్వాసీ బాలిస్టిక్ అయితే గనక ఇది కూడా బాలిస్టిక్ లాగానే ప్రయాణించినప్పటికీ ఇది టార్గెట్ కి అనుకూలమైన దిశలో ఫ్లెక్సిబుల్ గా మారగలుగుతుంది. అంటే మధ్యలో దీని దిశను మార్చుకోవచ్చు. ఇది పూర్తి స్థాయి గైడెడ్ మిసైల్. దీనిని డిటెక్ట్ చేయడం ఎలాంటి రాడార్కైనా కష్టమే. డాంగ్ఫెంగ్ కి ఇంత సీన్ లేదు, రాడార్స్ కి దొరికిపోతుంది. డాంగ్ఫెంగ్ ట్వెల్వ్ శత్రువు భూభాగంలోని బేసులు, గిడ్డంగులు, ట్యాంకులు, బిల్డింగ్స్ లాంటి వాటిని టార్గెట్ చేస్తుంది. ప్రలయ్ డాంగ్ఫెంగ్ కన్నా ప్రీసియస్ స్ట్రైక్స్ ను చేయగలదు. కాబట్టి ఎనిమికి చెందిన camps, radars, bunkers, launch pads లాంటి వాటితో సహా టార్గెట్ చేస్తుంది. డాంగ్ఫెంగ్ ట్రక్కుల పై నుండి లాంచ్ అవుతుంది. ప్రలయ్ కూడా ఎయిట్ ఇంటూ ఎయిట్ ట్రక్స్ పై నుండే లాంచ్ అవుతుంది. ఈ కంపేరింగ్ ను బట్టి అర్థమయ్యేది ఏమిటి అంటే చైనా వాడి డాంగ్ఫెంగ్ ట్వెల్వ్ కంటే మన ప్రలయ్ అత్యాధునికమైంది, అన్ని విభాగాలలో కూడా శక్తివంతమైంది అని అర్థం. ఇక పాకిస్తాన్ వద్ద ఉన్న నాజర్ మిసైల్ విషయానికి వస్తే ఇది tactical nuclear ballistic missile. Pakistan వాడికి న్యూక్లియర్ అనే మాట తప్ప మరొకటి ఉండదు కదా. భారత్తో యుద్ధం అంటే చాలు పాకికి చెందిన వారు ఎవరైనా మా వద్ద న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, తీస్తాం, ప్రయోగిస్తాం అంటూ ఉంటారు. అందుకే ఇలాంటి షార్ట్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్స్ ని సమకూర్చుకుంది, న్యూక్లియర్ బాలిస్టిక్ మిసైల్స్ ని సమకూర్చుకుంది. దీని పరిధి డెబ్బై నుండి నూట ముప్పై కిలోమీటర్లు. మన ప్రలయ్ కూడా న్యూక్లియర్ వార్ హెడ్స్ ని క్యారీ చేయగలదు. దీని పరిధి నాజర్ కంటే మూడు రెట్లు ఎక్కువ, నియర్లీ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. నాజర్ బుల్లెట్ లాగా ఒకే డైరెక్షన్లో టార్గెట్ వైపుకు వెళ్తుంది. ప్రలయ్ ఫుల్ గైడెడ్, టార్గెట్కి అనుకూలంగా డైరెక్షన్ చేంజ్ చేసుకోగలదు. నాజర్ యాభై మీటర్స్ ఖచ్చితత్వంతో కొడితే ప్రలయ్ వెరీ షార్ప్గా పది నుండి ఐదు మీటర్ల ఖచ్చితత్వంతో కొట్టగలదు. అన్నింటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే ప్రలయ్ స్వదేశీ పరిజ్ఞానంతో తయారవుతోంది. నాజర్ పూర్తిగా చైనా వాడి దయతో తయారవుతోంది. Pralay S four hundred, Q R SAM లాంటి డిఫెన్స్ వ్యవస్థల నుండి కూడా ఎస్కేప్ అవ్వగలదు. నాజర్ ఎలాంటి డిఫెన్స్ కైనా దొరికిపోగలదు. ఫైనల్గా ఏమిటి అంటే ప్రలయ్ భారత్ ఆర్మీకి ఒక strong weapon, precision conventional weapon. ఎలాంటి టార్గెట్నైనా స్ట్రైక్ చేయగలదు. పాకిస్తాన్కి చైనా వాడిచ్చిన ఈ నాజర్ మిసైల్ మాత్రం గాడిదల న్యూక్లియర్ను మోసుకు వెళ్ళగలదు, అంతవరకే. సో ప్రలయ్ చైనా వాడి డాంగ్ఫెంగ్ ట్వెల్వ్ కన్నా పాకిస్తాన్ వాడి నాజర్ కన్నా చాలా శక్తివంతమైనది. Pralay high precision missile, plan చేసిన టైము ప్లేస్లో చేంజ్ వచ్చినా కూడా టార్గెట్ను వెతికి స్ట్రైక్ చేయగలదు. మల్టిపుల్ వార్ హెడ్స్ని క్యారీ చేస్తుంది, అంటే ఒకేసారి రెండు కంటే ఎక్కువ లక్ష్యాలను కొట్టగలుగుతుంది. ప్రలయ్ బ్రహ్మోస్ అండ్ పినాకాలతో పాటు భారత్ ఇంటిగ్రేటెడ్ రాకెట్ ఫోర్స్లో భాగం అవుతుంది త్వరలో. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలలో చైనా భారత్ల మధ్య ఘర్షణలు జరిగాయి. గాల్వాన్ లోయలోని పాంగాంగ్సో లేక్ కి సమీపంగా చైనా దళాలకు భారత దళాలకు మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. రెండు దళాలు కూడా కొట్టుకున్నారు. భారత జవాన్లు నలుగురు, చైనా జవాన్లు నలభై మంది చనిపోయారు కూడా. ఈ ఘర్షణ జరిగిన తర్వాత భారత మిలిటరీ ప్రలయ్ మిసైల్స్ ని కొనడానికి సంబంధించిన ప్రతిపాదన చేశారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన రక్షణ మంత్రిత్వ శాఖ భారత వైమానిక దళం కోసం నూట ఇరవై ప్రలయ్ మిసైల్స్ కొరకు ఆర్డర్ చేసింది, ఐదు వందల రెండు కోట్లు. ఈ మొత్తాన్ని కూడా తర్వాత రిలీజ్ చేశారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో రెండు వందల యాభై మిసైల్స్ కోసం ఏడు వేల ఐదు వందల కోట్లను మళ్ళీ రిలీజ్ చేశారు. Twenty sixth January two thousand twenty ఫైవ్న Ashok Leyland twelve into twelve high mobility vehicle పై నుండి ప్రలయ్ మిసైల్ యొక్క లాంచర్ని ప్రదర్శించారు. భారత్ ఎలక్ట్రానిక్స్, భారత్ డైనమిక్స్ లిమిటెడ్ వీటిని నిర్మిస్తున్నాయి. Two thousand twenty one December twenty టూన డిఆర్డిఓ అబ్దుల్ కలాం ఐలాండ్ నుండి ప్రలయ్ ఫస్ట్ టెస్ట్ చేశారు. నాలుగు వందల కిలోమీటర్ల టార్గెట్ ని పర్ఫెక్ట్ గా టచ్ చేసి సక్సెస్ అయింది అప్పుడు. తర్వాత రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఏడవ తేదీన రెండవసారి కూడా అబ్దుల్ కలాం ఐలాండ్ నుండి టెస్ట్ చేశారు. ఇది కూడా సక్సెస్ అయింది. మళ్ళీ మొన్న ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది జూలైలో రెండు రోజులు వరుసగా టెస్టులు జరిపారు. ఇప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటును సాధించాయి. U S precision strike missile, China Dongfeng twelve, Russia nine K seven twenty, South Korea Hyunmoo two ఈ మిసైల్స్ తో కంపేర్ చేయగలిగినదైనా వీటన్నిటికంటే కూడా అత్యాధునికమైన, ఎక్కువ శక్తివంతమైనది. వీటిని చైనా బార్డర్లోని Eastern Theatre Command, Arunachal Pradesh, Sikkim, Ladakh, ముఖ్యంగా తవాంగ్, గాల్వాన్ వ్యాలీ, డెప్సాంగ్ సో లాంటి హై టెన్షన్ జోన్లలో వీటిని కేంద్రీకరిస్తున్నారు. పాకిస్తాన్ బోర్డర్కి సంబంధించి Western Theatre, Western Theatre Command, Rajasthan, Punjab, Jammu and Kashmir సెక్టార్ల లాంటి ప్రాంతాలలో కూడా వీటిని కేంద్రీకరిస్తున్నారు. రెండు వందల యాభైకి పైగా ప్రలయ్ మిసైల్స్ భారత మిలిటరీ అమ్ముల పొదిలోకి ఇప్పుడు చేరనున్నాయి. ఈ విధంగా తక్కువ దూరాలలో ఉన్న టెర్రరిస్ట్ క్యాంపులు, బంకర్లు, ట్రైనింగ్ సెంటర్స్ లాంటి వాటిని ప్రలయ్ మిసైల్ ని లాంచ్ చేసిన పది నుండి పది సెకండ్ల లోపే పేల్చివేయగలదు. ప్రలయ్ క్విక్ రెస్పాండర్ కాబట్టి పాకిస్తాన్, చైనాలు వీటిని చూసి బేజారవడం తప్ప సెకండ్ ఆప్షన్ లేదు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.